హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరు కూడా బాగుండాలని, ఆ స్వామి దయవల్ల అందరం బాగుండాలని కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ. మేము తిరుమలకి మధ్య వెళ్ళామండి రీసెంట్గా. అక్కడ వెళ్ళినప్పుడు ఉరువులు తీసుకొని ప్రతిసారి వేస్తుంటాము, ఆరోగ్యం కోసం, చదువు అని, ఉద్యోగం అని, అట్లా మనం మర్చిపోయిన మొక్కులు ఏమన్నా ఉంటే వడ్డీ కాసులు అలా అన్నీ తీసుకొని ప్రతిసారి వేస్తుంటా అలవాటు. ఇలాంటి అలవాటు ఎంతమందికి ఉందో నాకు కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఏమంటే నాకు కూడా సరదాగా తెలుసుకోవాలనుకుంటున్నాను, ఇలాగ చాలామంది కూడా చేస్తున్నారు అనే విషయం తెలుసుకుంటాను. ఖచ్చితంగా అది మాత్రం కామెంట్ చేయండి. ఆ తర్వాత ఎక్కువగా నా ఛానల్లో స్వామి వెంకటేశ్వర స్వామి ఇలా చూపిస్తున్నాను అని మీకు అనిపిస్తుండొచ్చు. అవునండి, నాకు వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టము. అంటే మనకి ఎక్కువ ఇష్టమైంది కదా చూస్తాము, అదే మీకు చూపిస్తున్నాను. ఓకేనా? సరేనా అండి?